బ్రిటిష్ సేన ఒక ప్రాంతాన్ని సులభంగా ఆక్రమించగలమని అనుకుంది. రాజు విక్రమాదిత్య లోధి మరణం, వారసుడు మైనర్. ఇది స్పష్టమైన కొలోనియల్ ఎక్స్పాన్షన్. రాణి అవంతిబాయి అడవులు, కొండ ప్రాంతాల నుంచి గొరిల్లా వార్ఫైర్ నడిపించింది. పై ఆకస్మిక దాడులు చేసింది. ఆత్మ బలిదానం చేసింది. పద్దెనిమిది వందల యాభై ఐదు యాభై ఎనిమిది Ramgarh Mandla British East India Company చరిత్రలో నమోదైన సంఘటన. బ్రిటిష్ సేన ఒక ప్రాంతాన్ని సులభంగా ఆక్రమించగలమని అనుకుంది. కానీ అడవుల్లో యుద్ధం మొదలైంది. పద్దెనిమిది వందల యాభై ఏడవ కాలం మధ్య భారతదేశం రామ్గఢ్ మండల ప్రాంతం. రాజు విక్రమాదిత్య లోధి మరణం, వారసుడు మైనర్. రాజ్యపాలన రాణి అవంతిబాయి లోధి చేతిలోకి వచ్చింది. British East India Company doctrine of lapse విధానం రామ్గర్ను విలీనం చేయాలనే లక్ష్యం. ఇది పరిపాలనా లోపం అనే కారణం కాదు. ఇది స్పష్టమైన కొలోనియల్ ఎక్స్పాన్షన్. బ్రిటిష్ అడ్మినిస్ట్రేటివ్ రికార్డ్స్లోనే నమోదైంది. ఈ తిరుగుబాటు చరిత్రలో ఉంది, కానీ ఒక సాధారణ కథలో గొరిల్లా వార్ఫైర్ పాత్రను తగ్గించారు. బ్రిటిష్ అధికారులు రామ్గర్ పై నియంత్రణ ప్రకటించారు. రాణి అవంతిబాయి కంపెనీ అథారిటీను బహిరంగంగా తిరస్కరించింది. స్థానిక జమీందారులు, గిరిజన యోధులను సమీకరించింది. అడవులు, కొండ ప్రాంతాల నుంచి గొరిల్లా వార్ఫైర్ నడిపించింది. బ్రిటిష్ డిటాచ్మెంట్స్ పై ఆకస్మిక దాడులు చేసింది. ఇది జస్ట్ ఒక స్పాంటేనియస్ రాయిట్ కాదు. అంటే ఇది ఆకస్మిక అల్లర్లు కాదు, ఇది planned armed resistance. British reports లో armed disturbance lead by the రాణిగా ఉంది. బ్రిటిష్ సేనలు రామ్గఢ్ ప్రాంతంలో త్వరగా పూర్తి నియంత్రణ పొందలేకపోయారు. తర్వాత అడవుల్లో ముట్టడి తీవ్రత పెరిగింది. ఉమెన్ వార్ సిరీస్ లో ఇలాంటి నిజమైన చరిత్ర కావాలంటే ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో బ్రిటిష్ పాలనకు లొంగిపోకుండా రాణి అవంతిబాయ్ ఆత్మ బలిదానం చేసింది. రామ్గఢ్ పడిపోయింది, కానీ ఆమె లొంగలేదు. ఇది జస్ట్ ఒక కథ కాదు, ఇది బ్రిటిష్ గెజెటియర్స్ అండ్ రెబెలియన్స్ రికార్డులో ఉన్న సంఘటన. ఇలాంటి మరిన్ని విషయాలు కావాలంటే భారత్ ఫస్ట్ ని కామెంట్ చేయండి. Thank you.